Where you I will be.
Hi అండి, ఈరోజు రవ్వ దోశ చేస్తున్నాను. రవ్వ దోశ కోసం ఇలాగ రెండు పచ్చిమిరకాయలు తీసుకొని సన్నగా ముక్కలు కోసేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా సన్నగా కోసుకోవాలండి, ఎందుకంటే ఇవన్నీ మనము పిండిలో వేస్తాం కదా, సన్నగా ఉంటే బాగుంటాయి అన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక కొబ్బరి అండి. కొబ్బరి చిప్ప మొత్తం ఏమీ వేయట్లేదు, అందులో సగము తురుముతున్నాను. అలాగే క్యారెట్ అండి, సగం క్యారెట్ తురుముతున్నాను అనమాట. మొత్తం వేయకూడదండి, ఎక్కువ వేస్తే అంతగా బాగోదు, సరిపడా వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు మైదా, అరకప్పు పెరుగండి. పెరుగు పక్కకుంది చూసారా. అన్నీ కోసి రెడీగా చేసేసుకొని ఇలాగ పిండి కలిపేస్తున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నాను చూడండి. అలాగే బియ్యం పిండి కూడా ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. బొంబాయి రవ్వ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే, ఇంకో అరకప్పు యాడ్ చేసుకుంటే మనకి బాగా కరకరలాడుతూ వస్తాయి. అరకప్పు మైదా యాడ్ చేస్తున్నాను. అరకప్పు పెరుగండి. పెరుగుని ఇలాగ మజ్జిగలాగా చేసుకొని యాడ్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుంది పిండిలో. అలాగా కలుపుకోవాలి. ఇదిగో పెరుగు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ వాటర్ పోసి కలిపేస్తాను. ఎంత పలచగా కలుపుకుంటే అంత బాగుంటుందండి. ఎక్కువ పిండి దోశ పిండిలాగా కలుపుకున్నాము అంటే లావు లావుగా వస్తాయన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే పలచగా చక్కగా వస్తాయి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు, కొబ్బరి, ఎండు కొబ్బరి వేసానండి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇందులో వాటర్ అయితే చాలా ఎక్కువగా పోయాలండి, వాటర్ బాగా పడతాయి అన్నమాట. మన దోశ పిండిలాగా కాకుండా వాటర్ కొంచెం ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనకి అది రవ్వ దోశ అనేది ఇలా పల్చగా రావాలి కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పడుతుందండి. ఇంకా సరిపోలేదండి వాటర్, ఇంకా యాడ్ చేయాలి. బాగా ఎక్కువ పోసుకోవాలన్నమాట వాటర్, బాగుంటుంది. చాలా ఎక్కువ దోశలు వస్తాయండి ఈ రవ్వ దోశతోటి, తక్కువ ఏమీ రావు, అందరికీ సరిపోతాయి. ఇంట్లో కొంచెం కప్పు కప్పు కలుపుకున్నా కూడా. అలాగే కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. కొంచెం ఒక చిప్ప కొబ్బరి తీసుకొని కొబ్బరి ముక్కలన్నీ సన్నగా కోసేసాను. అందులోనే పచ్చిమిరకాయలండి, ఇవి పచ్చివి వేస్తున్నాను, ఎందుకంటే కారం ఎక్కువ లేవండి ఇవి, అందుకని పచ్చివి వేసాను. చిన్న కప్పు పుట్నాలు, ఒక చిప్ప కొబ్బరి, నాలుగు పచ్చిమిరకాయలు వేసేసి మిక్సీ పట్టేశాను. కొబ్బరి చట్నీ ఏంటంటే మాము ఇంతకుముందు చేశానండి వీడియో, అందుకే అంత డీటెయిల్గా చూపించలేదు.
ఇంకా దోశ వేయడానికి ఇంకా పెనం కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొన్ని ఉల్లిపాయ ముక్కలు పెనం మీద యాడ్ చేసుకొని దాని మీద పిండిలాగా పోసుకోవటమేనండి. ఎందుకంటే అందంగా అలాగేమీ రావు ఇవి, ఎందుకంటే మామూలుగా దోశ పిండి కాదు కదా. ఇలా వేసుకోవాలి. కరకరలాడుతూ రావాలంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే బాగుంటుంది. ఇది బాగా కరకరలాడుతూ వచ్చిందండి, చాలా ఎక్కువగా. ఇది తీసి పక్కన పెట్టేసి మామూలుగా ఇంట్లో ఇలాగ నాన్ స్టిక్ ఉంటుంది కదండి, పెనం మీద అనుకోండి పిండి ఇలా పోయగానే పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నాన్ ఇలాంటి దాని మీద కూడా ఒకటి వేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, తొందరగా అంటుకోదనమాట, బాగానే వచ్చేస్తాయి ఇందులో కూడా. ఇదైతే నాన్ స్టిక్ కాదు అని అన్నారండి, మరి ఇదేంటో కానీ నాన్ స్టిక్ అయితే కాదంట, ఇదేమి కరగదు అని అంటున్నారు. అందుకే ఇది తీసుకున్నాను ఒకటి నేను. ఇలా వచ్చిందండి దోశ, చక్కగా వచ్చాయండి కలరు. మీకు పెరుగు ఇష్టం లేకపోతే పెరుగు వేసుకోకపోయినా పర్వాలేదండి, కాకపోతే కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి పెరుగు వేయకపోతే కనుక. పెరుగు వేసామనుకోండి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా రెడీ అయిపోయింది కొబ్బరి చట్నీ, అలాగే రవ్వ దోశ అనమాట. రవ్వ దోశ అనేది చాలా సింపుల్ అండి. అప్పటికప్పుడు మనం కావాలంటే ఏ టిఫిను లేదు అనుకుంటే టకటకా చేసేసుకోవచ్చు అనమాట. అన్నిటికంటే తొందరగా అయిపోయేదండి ఇది, అంత తొందరగా చేసేసుకోవచ్చు అనమాట రవ్వ దోశ. ఇది మిక్స్ చేసుకొని కూడా పిండి అలాగా పక్కన ఒక డబ్బాలో పెట్టేసుకోవచ్చండి. అన్నీ కలిపేసి మిక్స్ చేసేసుకొని పెట్టేసుకున్నాము అంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ కలిపేసుకొని ఇంకా దోశ రెడీ చేసేసుకోవడమేనండి. అలా కూడా కలిపి పెట్టేసుకోవచ్చు. ఈ పిండ్లన్నీ ఏంటంటే కొంచెం ఫ్రై చేస్తే పాడవకుండా ఉంటాయి, అంతకంటే ఏం లేదు. ఉంటానండి.
Me, where you I will be.